వస్తున్నా, వస్తా, చూసి వస్తా, ఒక్క నిమిషం వస్తా, చూసి వస్తా. ఏమి సార్ అంటావు, ఏం లేదంటావు?
చూసిన దానికే మాట్లాడిచ్చింది నిన్న మళ్ళీ.
ఏమ్మా, నువ్వు ఎందుకోసం వచ్చినావు? ఎన్ని ఎకరాలు ఉంది? 5 ఎకరాలు. 5 బస్తాలు సరిపోతాయా? ఎకరాకు ఒక బస్తానే కదా వేస్తావు, సరిపోతా? ఇంకా కావాలా? దేనికి?
ఏం లేదు సార్.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది? 5 ఎకరాలు. 6 వేసారు కదా, సరిపోతాయా?
కావాలి సార్, అది ఇంకా వేసేసి ఏంటి నల్లగా రెండు ఒకసారి
దేనికి? మరి రెండు మాటలు వచ్చినప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు కదా, ఇప్పుడు ఏం తీసుకుపోతావు అన్నీ?
మీకు ఒక్కసారి ఇంకా రాసినాం పేర్లు ఇంకా అయిపోయింటారు సార్.
అవునా? అట్లా అంటే ఒకసారి ఇస్తారా?
లేదు సార్, ఒక పాస్బుక్ నెక్స్ట్ కూడా ఆగస్ట్లో ఇస్తాం సార్ మళ్ళీ. ఒక పాస్బుక్ 5.
ఇప్పుడు ఇది జూలై కదా,
ఇప్పుడే 3 రోజుల నుంచి పడిగాపులు కాస్తున్నాం సార్. ఇంకా నెక్స్ట్ ఏమి ఇస్తారో ఏమో.
మళ్ళీ 15 సార్, మనకి ఇంటర్వెల్ 15 నుంచి 20 రోజులు సార్ ఇంటర్వెల్.
ఇప్పుడే 3 రోజులు పడిగాపులు కాస్తాము, నెక్స్ట్ ఏమి ఇస్తారో ఏమో. 3 రోజులు పొద్దున్న 6 గంటలకు వచ్చినాం సార్.
వచ్చి వెనక్కి వెళ్తున్నావా?
ఇవాళైనా అన్నం లేదు, నీళ్ళు లేదు.
ఏం పెద్దమ్మా, ఇక్కడ భోజనం తినలేదా మీరు?
తినలేదు సార్. ఈడ లైన్లోనే నిలబడేసాలేదు మేము.
సఫిషియెంట్ ఉంది కదా ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళకందరికీ.
ఇప్పుడు సఫిషియెంట్ అయింది సార్. లాస్ట్ ఒక 5 మెంబర్స్ మళ్ళీ ఇప్పుడు ఏమైనా మీరు ఎవరైనా తీసుకోకుండా
ఖాళీ చేయండి వాటిని. ఇదేవరిది? మీదే? ఎఫ్ఎస్ఏ వాళ్ళది. చదివిస్తే అంత గందరగోళం ఉంది. కంసకుండలు అలా తయారైంది. ఏంది? ఎన్ని ఎకరాలు ఉంది? 5 ఎకరాలు. 5 సరిపోతుంది ప్రస్తుతానికి. నీది పెద్ద 5 ఎకరాలా? 5 ఎకరాలు 5.
వైర్లు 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 నిదానం వైర్లు.
ఏమి ఏమో ఎంతసేపు నిల్చున్నారు కిలో? పొద్దున 8 గంటల నుంచి. ఏ ఊరు నుంచి వచ్చినావు?
మధుర మధుర సార్.
మధిర. ఎన్ని ఎకరాలు ఉంది? ఎన్ని ఇస్తారట ఇప్పుడు? 5 ఇచ్చినారా? సరిపోతాయి మరి 10 ఎకరాలు.
ఏడైతే సార్
మరి ఏం చేస్తారు షాప్?
ఇలా మేము చేసుకున్నాను మరి ఇంకా
15 రోజుల తర్వాత మళ్ళీ ఇస్తే సరిపోతుందా?
సార్, వర్షం మన చేతిలో ఉంటుంది.
15 రోజుల తర్వాత వర్షం వస్తుందని మనం అనుకోలేము కదా సార్. ఇప్పుడు వర్షం ఉంది కాబట్టి ఇప్పుడు అవసరం ఉంది.
ఇప్పుడు మనకు ముందుగానే కొంత తీసుకుపోయినారా?
సార్ సార్
అంటే ఇచ్చిన వాళ్ళకు మళ్ళీ ఇవ్వము అని ఉంటుందా?
తీసుకోండి సార్. లేదు సార్, మధురకి ఆల్రెడీ మొన్న ఒక లోడ్ 280 బ్యాగ్స్ ఇచ్చేసాం సార్.
లేదు సార్, ఎవరు తీసుకోలేరు
అక్కడ తీసుకున్నారా? కొంతమందికి ఇచ్చిరా? అంటే ఎకరాకి పూర్తిగా ఒక మూట పడుతుందా లేదా సగం పడుతుందా?
రెండు సార్, రెండు వేస్తాం ఒక ఎకరాకి రెండు యూరియా
2 ఎకరాల
సార్ మనకు సైంటిస్ట్ ప్రకారంగా
వేస్తాం, ఒక రెండు గట్టి మందు వేస్తాం, నాలుగు వేస్తాం.
గట్టి మంది అంటే ఏంది?
ఇది 14 35 కానీ డిఏపి కానీ
1435 సార్.
ఇదే ఊరు జీవస్థలం.
జీవస్తాం సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 8 ఎకరాలు,
8 ఎకరాలంటే 16 సంచులు వేయాలన్నా ఎక్కువ అయిపోద్ది కదా 16.
16 సంచులు అయ్యే కదా సార్. ఎట్లా 12 కేజీ ఎట్లా
ఏమా ఎక్కువ కదా?
లేదు సార్, ఎక్కువ సార్.
అవును సార్, అయ్యింది.
వన్ బ్యాగ్ ఒక బస్తానే ఎక్కువ సార్. యాక్చువల్గా అయితే మన సైంటిస్ట్ రికమెండేషన్ ప్రకారంగా
5కి 5 ఇచ్చినారా? వ్యవసాయ అధికారి ఇదే ఎక్కువ అంటున్నాడు.
వాళ్ళు అంటారు సార్, పండించేదానికి మాకు తెలుసు. వాళ్ళు ఇక్కడ కూర్చుని ఎక్కడి నుంచి పండుతారు సార్?
అంటే పంటదా?
చేనులో సొత్తు ఉంటే కదా పండేది. ఇప్పుడు కొంతమంది ఏమేసినారంటే పూర్తిగా ఈ ఆవులు అన్నీ వదిలేసినారు, అంతా దీనిపైన డిపెండ్ పడినాం. ఇప్పుడు పశువులు లేకు అయిపోయింది, యూరియాతోనే పండియాలి. ఇప్పుడు ఏముంది మనకి? అది ఉంటేనే కదా మనకు పండేది. నేను వచ్చేసి ఇంతకుముందు పెద్దలు పెండవరు చేసి దానిపైన అలవాటు పడిండ్రు.
ఇంతకు ముందు పెండర్ ఉంటే సార్, అంత పెండర్ చేస్తుంటారు.
ఇప్పుడు ఒక 10 ఏళ్ళ నుంచి మొత్తం దీని మీద ఆధారపడి ఉన్నాం. ఇది వేస్తే కానీ పండుదు. ఇప్పుడు వచ్చే సీడ్స్ కూడా అలా ఉంది. ఇది వేయకుంటే ఇంతే ఉంటుంది, ఇది వేస్తేనే పెరుగుదల వచ్చేది. ఆ సీడ్స్ కూడా అట్లా తయారైంది ఈ మందులు
ఇప్పుడు యూరియా చల్లే యూరియా వల్ల కంటే కూడా స్ప్రే చేసే యూరియా మంచిదని చెప్తున్నారు కదా,
అంటారు సార్. దాంట్లో 100కి 100 కల్తీ వస్తుంది. ఎవరు కూడా
అంటే ఇక్కడే ఇస్తారు కదా.
ఇలా మనం ఇస్తాం Sir.
లేదు sir.
Nano urea, nano DAP వచ్చినాయి సార్. అవి స్ప్రే చేసుకునేటివి సార్. ఇదే సేమ్ మనకు ఒక ఎకరా బస్తా యూరియా ఏ విధంగా పనిచేస్తుందో ఒక హాఫ్ లీటర్ అవును, మనం తెప్పిస్తాం సార్.
ఇప్పుడు మనం ఇస్తాం కదా ఇక్కడ. ఇప్పుడు ఇచ్చినామా ఇప్పటిదాకా ఇక్కడ?
లేదు, ఇవ్వలేదు సార్.
మరి ఎందుకు ఇక్కడ తెప్పిస్తామన్నారు? అది ఎక్కడ కొనుక్కోవాలి
అది మార్కెట్ నుంచి సప్లై చేస్తామన్నారు సార్. ఇది అయిపోయిన తర్వాత మనం సప్లై చేస్తాం, మనం ఇస్తాం.
మరి? అప్పటిదాకా ఎలా వెయిట్ చేస్తుంది? పంట ఆగదు కదా.
అవును సార్, తెప్పిస్తాం సార్. అది కూడా లేదు, రేపు తెప్పిస్తాం సార్.
తెప్పిస్తామంటారు.
అది కూడా
ఇప్పుడు అది మంచిది అన్నప్పుడు అది తెప్పించి పెట్టాలి కదా, లేకపోతే పంట ఎట్లా ఆగుతుంది?
తెప్పిస్తాం సార్. అది కూడా మార్కెట్లోనే ఉంది సార్, తెప్పిస్తాం సార్. అది
ఇదే ఊరు కదా, ఎన్ని ఎకరాలు ఉంది? 4 ఎకరాలు. మొదటిసారి వేస్తున్నావా యూరియాని?
నీదేలే అయిపోయింది.
ఎన్ని మూటలు వేస్తున్నావు ఇక్కడ? తప్పనిసరా?
ఒక్కటి
ఏం పని చేస్తుంది అది?
ఇప్పుడు ఒక్కోటి వేస్తాం సార్, నెక్స్ట్ మళ్ళీ ఒక్కోటి వేయాలి, నెక్స్ట్ మళ్ళీ ఒక్కటే.
అంటే ఒకటి వేస్తావు, మళ్ళీ నెల తర్వాత.
వాన జోరున కురుస్తుందా?
అయిపోయింది సార్. ఇది ఈ తప్పితే ఇంకా ఏమి ఇంకా మందులు కూడా
15 డేస్ నుంచి 20 డేస్ ఇంటర్వెల్లో మళ్ళీ సప్లై సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు నువ్వు పంట వేసి?
2 నెలలు
ఎందుకు అంత తొందరగా వేస్తారు నేల?
వర్షం వచ్చింది కదా సార్. వర్షం లేకుంటే పోయినసారి వర్షం లేకుండా
అటుపక్క పోదాం. ఎదురు అటుపక్క ఉంటేనే మీకు కంఫర్ట్ అనమాట. ఎన్ని వేస్తావు ఎకరా? ఒకటేసారి వేస్తావా? రెండు బస్తాలు ఒకేసారి వేస్తావా అన్న. తెలుగులో
అవునవును, లాస్ట్ ప్రాబ్లం
అవునవును, లాస్ట్ ఎంత వెయిటింగ్ ఎంత అదిరా.
ఎంత
5 ఎకరాలు.
గోదావరి దొరకలేదా?
చాలా అయిపోతుంది.
లీటర్లు
ఆ లింక్ కలిపి కూడా వేరే గుళికలోనే ఫ్రీడమ్ గుళికల మాదిరి కలిపి కూడా మేలు మేలు 5 కేజీలు 650 అది 5 కేజీలు.
800 రూపాయలు సంచి.
అది కాంపిటీషన్ దానికి కలిపి మరి గట్టి పొడి కొంటాం సార్, గట్టి పొడి కూడా కొన్ని.
సమాధానం ఏంటి?
సార్, ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి ఏమో అగ్రికల్చర్ ఆఫీసర్ అంటూ కూడా లెక్కలేదు సార్. మేము ఈరోజు ఉదయమే మేము ఆందోళన చేసే క్రమంలో సార్ చెప్పారు, అక్కడ నేను వ్యవసాయ కార్మిక సంఘం సార్, సోషల్ వర్కర్ని.
నువ్వే ఊరున్నా?
ఉదయమే సార్కి ఫోన్ చేశాను. సార్ ఏం చెప్పారంటే, సార్ మీరు ప్రైవేట్ వాళ్ళకి పంపిస్తామన్నా అక్కడ పోండి అని చెప్పి చెప్పారు సార్. ఈ రైతులను కొంతమందిని పంపించినాను సార్. ఒక 5 షాపులు పంపిస్తే 5 షాపుల్లో మేము 1 కేజీ ఇవ్వము, మీరు ఎవరికైనా చెప్పుకోపోండి అన్నారు సార్.
ఏ కేజీ?
అంటే 1 కేజీ యూరియా కూడా ఇవ్వము
యూరియా సార్,
ఒక సంచి ఇవ్వమనా?
ఇవ్వం, 1 కేజీ కూడా ఇవ్వమంటున్నారు సార్.
ఎందుకు వాళ్ళ దగ్గర లేవా? అయిపోయినాయా?
స్టాక్ లేదని చెప్తారు సార్, అంతే.
ఏమో తెలియదు సార్.
నాకు లేదని చెప్తారు సార్.
వాళ్ళు ఏమంటే ఇప్పుడు వీళ్ళు చెప్పినట్లు సార్, అదేదో గుళికలు అంటగడుతున్నారు సార్.
లింక్
అవి ఒక
ఏం గుళికలు?
అవి సిఎంఎస్ అని కాల్షియం మెగ్నీషియం పోషకాలు.
చిన్న సంచులు సార్, 10 కేజీల సంచులు, అవి ఒక్కోటి 400 600 పడతాయి సార్.
5 కేజీ
దేనికి అది?
650 సార్.
అవి ఏదో ఉపయోగపడుతుందని చెప్పి ఇస్తారు సార్ వాళ్ళు, కానీ ఏం ఉపయోగం లేదు అక్కడ.
అది పోషకాలు లెవెల్.
ఆ పొలంలో ఏం ఉపయోగం లేదు, వాళ్ళకి తెలుసు అప్పుడే ఏది ఉపయోగపడుతుందో.
అది తీసుకుంటామంటే కూడా లేదు సార్ యూరియా, తీసుకుంటామంటే కూడా యూరియా లేదు.
అది తీసుకుంటామంటే కూడా ఇవ్వడం లేదు సార్.
లేదంటారు సార్ వాళ్ళు.
మరి కంప్లైంట్ పెట్టాలి కదా మీరు, ఎందుకు పెట్టలేదు?
సార్కే చెప్పినాం సార్, అది ఇయ్యలేదని చెప్పి చెప్పాము.
చెప్తే కదా లేదు. నువ్వు కార్మికుడు అంటావు, నువ్వేం చేయాలి?
చేద్దాం సార్, చేద్దాం, ఇప్పుడు లేటర్ పెడదాం సార్.
లెటర్ పెట్టాలి కదా.
నేను సార్ చెప్పాను.
కొంచెం గోదావరి డిఏపి అవైలబుల్ వచ్చే మాదిరి చేయండి సార్. ఏం మంచి డిఏపి, మంచి క్వాలిటీ డిఏపి లేదు.
గోదావరి డిఏపి లేదు సార్.
వేరే పీపీఎల్ అని ఇస్తున్నారు, వర్కౌట్ చేయటం లేదు.
డిమాండ్ ఏమంటే సార్ ఇప్పుడు
పొలం వేసిన 4-5 రోజులు రిజల్ట్ రావటం లేదు.
గోదావరి డిఏపి మ్యానుఫ్యాక్చరింగ్ లేదా?
ఇది కోరమండల్ సప్లై ఉంది సార్, కోరమండల్ ఒకటి రావటం లేదు.
కోరమండలం.
పీపీఎల్ వస్తుంది సార్.
పీపీఎల్ వస్తుంది, యూరియా డిఏపి కూడా అంతే.
అదే కొంచెం డీరే సూట్ ఎరువుల మాదిరిగా యూరియా డైరెక్ట్ వేసుకుంటాం సార్. అదే డిఏపి ఉంటే కాంప్లెక్స్లు అంటే ఎక్కువ పడుతున్నాయి రేటు. 28, 28, 17, 1800 ఇస్తున్నారు.
1800 సార్ అది 28.
ధరలు పెరిగినాయి లేదు.
గోదావరి కొంచెం 1350 ఉంది. యూరియా అదొకటి వేసుకున్నా కొంచెం మనకి ఆర్థికంగా కూడా కొంచెం తగ్గుతుంది
యూరియా ఎందుకు వాడతారంటే సార్, ఇప్పుడు వర్షాలు కొద్దిగా బాగా పడుతుంది సార్. ఈ టైంలో వేస్తే కొద్దిగా అది కలర్ ఉన్నదాన్ని మార్చడానికి,
పెరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ మాత్రం అవగాహన ఉందా?
పెరగడానికి ఉపయోగపడుతుంది.
చల్లే యూరియా కంటే స్ప్రే చేసే యూరియా వల్ల ఎక్కువ ఉపయోగం ఉంటది అనే అవగాహన ఉందా రైతులకి?
సార్. అది
సార్ ఇది చల్లే
చాలా
లేదు సార్, అది
యూరియా మేలు సార్.
మందికి లేదు సార్ అది.
లేదు లేదు సార్.
చెప్తున్నారు కానీ వర్షాలు వచ్చినప్పుడు కొంచెం వర్షం వచ్చిందంటే వర్కౌట్ చేస్తారు. అది కొంచెం చిన్న చిన్న చినుకులు పడుతుంటాయి, స్ప్రే చేస్తాంలే.
ఇట్లా ఇట్లా పడితే స్ప్రే చేసిన తర్వాత పని చేయదు సార్. ఇది భూమిలో వెంటనే చదును చేస్తారు సార్.
చల్లినా కూడా ఒక 4-5 రోజులు, వారం 15 రోజులకైనా పనిచేస్తుంది.
చల్లిన తర్వాత చదును చేస్తారు సార్. దానికి
చదును చేస్తే మొక్కకు చల్లితే మొక్కకు తక్కువ పోతుంది, స్ప్రే చేస్తే మొక్క ఆకు మీద స్ప్రే చేస్తాం కదా.
కరెక్ట్ సార్, అది కరెక్టే సార్ మీరు చెప్పింది.
చేస్తాం సార్.
ఓ టైంలో వర్షం పడింది అనుకో సార్, కొద్దిగా వెంటనే కారిపోతుంది సార్.
చెప్పింది కూడా కరెక్టే సార్. వర్షం పడితే కారిపోతుంది సార్.
వర్షం ఎప్పుడు పడుతుంది? వర్షం పడిన తర్వాత చేయాలి కదా.
మామూలుగా
లేదు సార్, చెప్పేదానికి రాదు వర్షం. మొన్న స్ప్రే చేసినాడు ఒక 10,000.
చెప్పలేము సార్. కింద అయితే వేర్లు తీసుకుంటారు సార్, పైన ఆపకైతే వర్షం పోతుందని భయం
వేరు భూమి పైన నుంచి 6 సెంటీమీటర్ల లోపల ఉంటది కదా.
ఏముంటుంది సార్.
ఈ మనం వేసే గుళిక 6 సెంటీమీటర్ల లోపలికి పోదు, నీళ్లుంటే తప్ప.
లే వర్షం సార్, వర్షం వచ్చిందంటే ఆటోమేటిక్గా పోతుంది సార్ వేరే వరకు.
నీళ్ళు వర్షం పడినప్పుడే వేస్తారు సార్ మామూలుగా.
అలా కాకుండా స్ప్రే చేస్తే ఆకుల మీద మొక్క మీద ఉంటది కాబట్టి అది మొక్కని తొందరగా పీల్చుకుంటుంది. ఇది రైతులకందరికి చెప్పాలి మనం. దీనికంటే కూడా అందుకనే నానో యూరియా అంటున్నాం మనం. నానో యూరియా డబ్బా ద్వారా చేసేటువంటి యూరియా వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి అనేది మీరు అవగాహన తెచ్చుకొని రైతులకందరికీ చెప్పాలి. ఎందుకంటే మనం అలవాటు పడ్డాం, చల్లే యూరియాకి అలవాటు పడ్డాం కదా. కదా.
యూరియా కొరత లేకుండా చూడండి సార్, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు.